సాయంత్రం వేళ చాయ్తో పాటు ఏదన్నా చిరుతిండి తినాలనిపించినప్పుడు ఈ సాబుదానా, అదేనండోయ్ ఈ saggubiyyam challa punugulani ట్రై చేయండి. మీద క్రిస్పీగా, లోపల గుల్లగా మెత్తగా ఉంటాయి. దోసపిండితో లేదా ఇడ్లీ పిండితో వేసే చల్ల పునుగులని తింటూనే ఉంటాం. అయితే కొంచెం డిఫరెంట్గా అంతే రుచిగా ఉంటాయి ఈ సాబుదానా చల్ల పునుగులు కూడా. సగ్గుబియ్యం వంటలు ఇష్టపడని పిల్లలు కూడా ఒక్కసారి ఈ చల్ల పునుగులని తిన్నారంటే తింటూనే ఉంటారు. మరెంతో రుచికరమైన ఈ saggubiyyam challa punugulani చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel Cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంని నీళ్లు వేసి ఒకసారి శుభ్రంగా కడగాలి. కడిగాక దీంట్లోనే ఒక కప్పు చిల్ల కొట్టిన చిక్కటి పుల్లటి పెరుగు వేస్తున్నాను. పుల్లటి పెరుగు లేనప్పుడు నార్మల్ కర్డ్ అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పెరుగులో మంచిగా మునిగేలా ఒకసారి కలుపుకొని ఇది సుమారు ఒక రెండు నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకోవాలి. అంటే సగ్గుబియ్యం ఆ పెరుగుని మొత్తం పీల్చుకునేంత వరకు నానబెట్టుకోవాలి. చూసారా ఇలా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం మంచిగా నానిందా లేదా చూసుకోవాలి. దానికోసం కొంచెం సగ్గుబియ్యం తీసుకొని మనం టెస్ట్ చేసుకోవాలి కనిపించిన విధంగా. చూసారా, సగ్గుబియ్యం చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే మూడు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు సన్నగా తురిమిన ఉల్లిపాయలు, మూడు నుంచి నాలుగు వరకు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు సన్నగా తురుముకొని, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీర కూడా తురుముకొని వేసుకోవాలి. దీంట్లో రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా కారం పొడి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అయితే కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సాబుదానాని గట్టిగా పిండుతూ మిక్స్ చేసుకోవడం వల్ల అందులోని నీరు బయటికి వచ్చి మనకి కొంచెం మెత్తబడుతుంది. సో ఇప్పుడు తగినన్ని కొద్దిగా నీళ్లు వేసుకొని కనిపించిన విధంగా ఈ మాత్రం కన్సిస్టెన్సీ రావాలి. మరి పల్చగా అయినా కూడా నూనె చాలా పీల్చుకుంటుంది. సో ఇలా గట్టిగా ఉండేటట్టుగా చూసుకోండి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అది మంచిగా హీట్ అయ్యాక ఇప్పుడు మన పునుగులని వేసేసుకోవడమే. అయితే ఈ పునుగులను ఒకసారి వేశాక ఒక రెండు నిమిషాలు ఇవి మంచిగా వేగాక ఇవి బయట తీసుకోండి. ఇలా చేస్తే పునుగులు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. చూసారా, ఇలా ఒకసారి ఒక రెండు నిమిషాలు వేయించిన పునుగుల్ని తీసేసుకొని ఇవి మళ్ళీ చల్లారాక మళ్ళీ ఆయిల్లో వేసి వేయించుకోండి.
ఇలా చేయడం వల్ల పునుగులు మంచిగా లోపల వేగి బయట క్రిస్పీగా లోపల మెత్తగా గుల్లగా వస్తాయి. అలాగే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోకుండా ఉంటాయి. సో ఇవి మంచిగా వేగాక హై ఫ్లేమ్లో ఇంకొంచెం కలర్ వచ్చేలాగా వేయించుకొని తీసుకోవడమే. మరీ ఎక్కువ కలర్ వచ్చినా కూడా ఇవి చల్లారాక మరి కాస్త ఎక్కువ కలర్ వస్తాయి. సో ఇవి నార్మల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో? టీ టైం స్నాక్గా అలాగే పిల్లలకి టిఫిన్ బాక్స్లో స్నాక్స్గా కట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అయితే ఇవి బయట మార్కెట్లో దొరికే కెచప్స్ లాంటి వాటిలో కాకుండా ఇంట్లో చేసుకున్న చట్నీస్లో పిల్లలకి సర్వ్ చేయండి. అలాగే ఈ వేడి వేడి పునుగులు టమాటో చట్నీలో కానీ పల్లి చట్నీలో కానీ నెయ్యి వేసిన పొడిలో కూడా చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఇది ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.